హాయ్.
హాయ్.
హాయ్ రా, లాంగ్ టైం రా.
అవునరా, మనం కలిసి చాలా కాలం అవుతుంది.
నీ అబ్బా, నేను అనింది నువ్వు చేసింది లేట్, చాలా లాంగ్ టైం అని.
ఓ సారీ రా, నీకు తెలుసుగా మన బండి గురించి, ముప్పై కిక్కులు కొడితే కానీ స్టార్ట్ అవ్వదు.
ఏంట్రా ఇంకా అదే బండియా? ఇంకెంతకాలం నడుపుతావురా ఆ బండి? కొత్తది కొనుక్కోవచ్చుగా.
కొత్తది కొనాలంటే డబ్బులు ఉండాలి. పోనీ కొత్తది కొనాలని ఆలోచన వచ్చినా ఈఎంఐలో కొనేయచ్చు, కానీ అది మెయింటైన్ చేయడానికి కూడా డబ్బులు ఉండాలిగా.
I can understand రా. నేను కూడా ఒక రీజన్తోనే ఇంకా కొత్త ఫోన్ కొనలా.
నీ ఫోన్ గురించి అయితే అస్సలు మాట్లాడకురా. వీడితో వాట్సాప్లో చాట్ చేస్తే ఆ డొక్కు ఫోన్ వల్ల కొన్ని లెటర్స్ టైప్ అవ్వవు, కాల్ చేస్తే వినపడదు, అలా అని మార్చవు.
బడ్జెట్ ప్రాబ్లం అమ్మా. ఆయన నీకేం తెలుస్తుందిలే, మంచి జాబ్ కొట్టినావు కదా.
మంచి జాబ్ కొట్టానా? ఇంకా అదే జాబ్ చేస్తున్నందుకు నన్ను నేను కొట్టుకుంటున్నా. త్రీ ఇయర్స్ బ్యాక్ ఏ శాలరీయో ఇంకా అదే శాలరీ. సేవింగ్స్ లేదు, గ్రోత్ లేదు, పైనుంచి అప్పులు.
సో బేసిక్గా మనం ఎక్కడ వాళ్ళం అక్కడే ఉన్నామన్నమాట. No money batch.
మరి ఎన్ని దరిద్రాలు ఉంటే ఈ గెట్ టుగెదర్ పార్టీ ఎందుకు ప్లాన్ చేశారు? మన దరిద్రాలు చెప్పుకోవడానికా?
గెట్ టుగెదర్ ప్లాన్ చేసింది నేను కాదు.
మరెవరు?
What, Harika కూడా వస్తుందా?
Harika కూడా వస్తుందా?
వస్తుందా కాదు, వచ్చేసింది.
Hi guys, how are you? ఎట్లున్నారు? How are you doing? హా,
ఎన్ని రోజులైంది Harika నిన్ను చూసి?
అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు?
అది నేను మొన్న
ఏముందిలే, వెళ్ళుంటుంది. ఏ మాల్ తీసుకో, మార్చేసుకో.
hey no, why you talking like this?
అవును Harika, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తుందా? రే డబ్బున్నలు కూడా ఏమైనా చేయాలరా?
సర్లే, జోక్స్ ఎపార్ట్, ఎలా ఉన్నావే?
అది నేను బాగానే ఉన్నా.
ఎలా ఉండడం ఏంటి? మన ముగ్గురు లైఫ్లో లేనిది తన దగ్గర కుప్పలు తెప్పలుగా ఉంది. ఇంకేంటి ప్రాబ్లం?
ఆప్తారా మీ సొల్లు? వచ్చినప్పటికెళ్ళి చూస్తున్నాను. అరే మనం దోస్తులము, ఇన్ని రోజుల తర్వాత కలిసినాం అంటే ఇదేనా మాట్లాడుకునేది? అయినా మేము ముగ్గురు నన్ను టార్గెట్ చేయడానికి పిలిచినారా చెప్పండి? అయినా ఉన్నాయి డబ్బులు ఉన్నాయి, ఏం చేయమంటావు చెప్పు? బరాబర్ ఉన్నాయి. అయినా డబ్బులున్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవా చెప్పండి?
ఉండవు.
ఉండవు.
ఏ నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
What non sense. Of course ఉంటాయి. నేను మార్నింగ్కి వెళ్ళి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా తెలుసా ఇడికి రానికి? నా ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ పని చేయలేదు, నా షెఫ్ గాడు ఫ్రెంచ్ టోస్ట్ని మాడగొట్టిండు. సర్లే పోనీ ఇవన్నీ లైట్ తీసుకొని ఆడి కార్లో వద్దామంటే అది సర్వీసింగ్కి వెళ్ళి ఇంకా రాలేదు. లాస్ట్కి బెంజ్ కార్ మీద అడ్జస్ట్ అయ్యి వచ్చిన. ఇంత ఫేస్ చేసిన తర్వాత ఒక కోకోనట్ వాటర్ తాగుదామంటే వాడి దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు. సరే కనీసం క్యాష్ ఇద్దామంటే వాడి దగ్గర టూ థౌసండ్ చేంజ్ లేకుండే.
మా ప్లీజ్ తల్లి ఆపేయ్ ఆపేయ్.
వీటిని కష్టాలు అంటారని నాకు ఈరోజే తెలిసిందే.
అరే క్వశ్చన్ పేపర్లో టూ మార్క్స్ క్వశ్చన్కి టెన్ మార్క్స్ క్వశ్చన్కి నువ్వు సొల్యూషన్ వెతక్కుండా ఉంటావు, అది ప్రాబ్లం కాకుండా ఉంటుందా? Problem is problem, okay?